ఇది మొత్తం కూడా గోల్డెన్ అండి మొత్తం.
Gold gold gold.
చేపల పులుసు చూడండి, కొత్త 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 మరిగిపోతా ఉంది. పులుసు తీసుకొచ్చి అలా పెట్టేస్తారనమాట. ఎంత పులుసు కావాలంటే అంత పులుసు వేసుకుని తినచ్చు. ఇదేమో మటను మామిడికాయ కర్రీ, నెక్స్ట్ రొయ్యలు కోడిగుడ్డు కర్రీ. రిప్కిస్రా డైరెక్ట్. చిచ్చి చిచ్చి చిచ్చి. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఇప్పుడే బయటికి వెళ్తున్నాం, ఎందుకంటే అదే బయటకంటే Pitapuram వెళ్తున్నాం ల్యాప్టాప్ కొనుక్కోవడానికి. ఇప్పుడు తీరా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ల్యాప్టాప్ లేదంటే బిస్కెట్ అవ్వాలి.
అందుకే నాకు ఐఫోన్ కొంటావు కదా, ఐఫోన్
ఎందుకు నువ్వేంటి మానేసావేంటి స్కూలు?
నువ్వు వచ్చావు కదా మాయా.
నా నేను రత్తే స్కూల్ మానేయడం ఏంట్రా?
ఊసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్టు నువ్వు వచ్చావు, ఆడు మానేశాడు.
వేసే గాడిదల్ని రెండు మూడు.
గాడిదలు ఒకటి కాదు, ఒకటి రెండు మూడు. ఆడిని స్కూల్ మానిపించేసావు,
మా బషీర్ గారు కూడా చాలా రోజుల తర్వాత దర్శనం ఇచ్చాడు మాకు. పెద్ద మనిషి.
ఆడు ఆడిని ఉద్యోగం వెళ్ళకుండా చేసావు, ఈయన స్కూల్ మా ఈడు స్కూల్ మానిపించావు, నన్నేమో నైట్ డ్యూటీ చేసుకునేలా చేసావు.
నేను చేయడం ఏంటండి, నేను చేయడం నేను మానిపించడం ఏంటి? నేను
చాలా
ఇదే ఎందుకురా
అంతా నీ వల్లే మాయా, అంతా
కష్టమైందిరా టైగర్.
ఎందుకురా స్కూల్ మానేసావు?
నీ వల్లే, అంతా నీ వల్లే మాయా.
డ్రామాలు రా. నిన్న నిన్న వీడియోలో ఆడి ఎగ్జైట్మెంట్ మేము వచ్చినందుకు కాదు, మేము వస్తే స్కూల్ ఎగదొబ్బచ్చు కదా అని చెప్పేసి ఆడి కదా ఆ ఎగ్జైట్
అంతే మాయా.
అలా ఉంది నీకు. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలేం. ఇప్పుడు వచ్చాం Pitapuram. మొత్తానికి మూలకి పార్క్ చేశాడు వలీగాడు. ఎలా దిగుతాడు ఇప్పుడు? ఏ ఏ కష్టమే దిగడం, అటు నుంచి దిగిపో. గోడ తగిలేసింది, గోడ తగిలి.
మనం మనం దూరలేం మాయ, అలాగే మనం దూరలేం.
నైస్ రా. ఒరే నాతో కంపేర్ చేసుకుంటున్నావు చూసావు, నువ్వు అక్కడే పోయావురా. జరుగు జరుగు పంది పిల్ల. ఇప్పుడు వచ్చాం షాప్లోకి. షాప్లోకి రాగానే దత్తు గారు ఒక మంచి ఫోన్ చూపించారు. చూపిస్తా
అది ఇప్పుడు నాకు మాయ కొంటాడంట.
పగిలి చాలా చేస్తున్నారు. అంతేగాని బుక్స్ చూసినప్పుడు బుక్ కొనుమాయా పెన్ను కొనుమాయా ఉండవు, ఇది మాత్రం కొనేమాయా.
ఇంక చూపించి చూపించి
ఇదిగోండి ఆ ఫోన్ ఇదే, twenty four carat కదా దత్తు గారు.
twenty four
ఎస్ ట్వంటీ ఫోర్ క్యారెట్ అండి.
ఇంకా డైమండ్స్ ఫోన్లు కూడా వచ్చేస్తాయి మన దగ్గర మెల్లగా.
Coming soon, coming soon, coming soon.
చూడండి మొత్తం కూడా twenty four carat phone, gold phone, seventeen pro max.
Gold phone, yeah seventeen pro max.
ఎంత టీబీ అండి?
ఇది టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ మన కస్టమైజ్ అయినా చేసుకో.
Two fifty six G B.
ఇంకా ఇది సర్టిఫికేషన్తో వస్తుంది, సర్టిఫికేషన్తో వస్తుంది, limited edition.
Okay okay అండి, లిమిటెడ్ ఎడిషన్. బాబా అసలు ఇది మొత్తం కూడా గోల్డెన్ అండి మొత్తం.
Gold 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 finishing అంటారు.
చూడండి ఫోన్ ఎలా ఉందో.
మాయా నాకు నచ్చింది ఫోన్.
నచ్చితే మీ నాన్న కొనేసుకో. చాలా బాగుంది ఫోను. ఎవరు కొనుక్కుంటారో కానీ మో జాగ్రత్త పెట్టండి బాబాయ్, భయం వేస్తుంది, చేతులు వణుకుతున్నాయి ఆ ఫోన్ పట్టుకుంటుంటే.
నువ్వే
ఇప్పుడే ఇంకో ఫోన్ చూశాను, Huawei Mate X T ultimate design. మన ఇండియాలో దొరకదు ఈ ఫోను. ఈ ఫోన్ స్పెషాలిటీ చూడండి, ఓపెన్ చేయరా ఫస్ట్. ఇది ఓపెన్ చేయి.
ఇదా
ఇలా ఓపెన్ చేసామా, ఒక స్క్రీనా తిప్పు.
క్యాషే కదండి.
రెండో స్క్రీను, మూడో స్క్రీను, మొత్తం మూడు స్క్రీన్లు వస్తాయి అన్నమాట ఫోన్. అసలు ఎంత సన్నగా ఉందో చూడండి,
ఫోన్ కాదు ఇది, ఫోన్ కాదు ట్యాబ్ ఇది. ట్యాబ్ అయిపోయింది ఫోన్ కాదు.
ఎంత సన్నగా ఉందో చూడండి. జస్ట్ నా గోరంత ఉంది. మన ఇండియాలో ఎక్కడ లేవు ఫోన్లు ఇవి, చాలా రేరు దొరకడం కూడా. మన టంగు మామూలు టంగు కాదు, ఎలా ఉంటా. ఒకవేళ లేకపోతే ఏంటి పరిస్థితి అన్నాను, అలాగే లేదు స్టాకు. రేపు వచ్చేస్తుందంట, రేపు వచ్చి తీసుకుందాం. ఇప్పుడు ఏంట్రా, ఇప్పుడు ఏం చేయాలి? స్కూల్ కూడా ఎగదబ్బు, స్కూల్ కూడా రేపు మానేకే ప్లీజ్, రేపు వెళ్ళిపో.
నువ్వు ఫోన్ కొంటావు, అరే అలా కాదు, నువ్వు ఫోన్ కొంటావని చాలా ఎక్స్పెక్ట్ చేశాడు రాడు.
ఫోన్ కాదు ల్యాప్టాప్.
ఆ ల్యాప్టాప్ నీకు, ఫోన్ ఆడికి కొంటావని.
అది కాదు గోల్డ్ ఫోను.
ఈడికా లేవంట, ఈడికి కావాల్సిన ఫోన్లు లేవు.
ఏ twenty four carat gold phone ఉందిగా,
అదా అరే ఊరుకోరా, ఆస్తులు అమ్ముకోవాలి అవి కొనాలంటే, కొంటేనే కదా అమ్మడానికి.
అమ్ముకో.
అక్కడ ఎలాగో పని అవ్వలేదు, అందుకనే ఇప్పుడు Pitapuram పక్కన ఉన్న కత్తిపూడికి వెళ్తున్నాం. కత్తిపూడి రెస్టారెంట్ అంబికానా?
యా
అంబికా రెస్టారెంట్ లో చేపల పులుసు సూపర్ ఉంటది. ఎప్పుడో సంవత్సరం కిందట మనం వ్లాగ్ స్టార్ట్ చేసిన కొత్తలో తిన్నాము వీడియోలో. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి చూద్దాం టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది.
మాయా నాకు గుడ్ల చీర కావాలి. గొడ్లు
గుడ్లు సేరా?
గొట్ల గొట్ల
గుడ్లు గుడ్లు కాదు, గుడ్లు గుడ్లు చీర దొరుకుద్దేమో అడగాలి.
అక్కడ దొరుకుద్దా గుడ్లు సేరు? అడుగుదాం, చూద్దాం, తిందాం. వచ్చేసాం ఇప్పుడే రెస్టారెంట్ దగ్గరికి. ఇదిగోండి, ఇదే అంబికా భోజన హోటల్. ఏసీ నాన్ ఏసీ రెండు ఉంటాయి. హైవే మీద కత్తిపూడి అనే ఊర్లో ఉంటది అనమాట ఈ హోటల్. చేపల పులుసు చూడండి, కొత్త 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 మరిగిపోతా ఉంది. బషీర్ గారిని టేస్ట్ ఎలా ఉందంటే దేనికైనా చాలా అంటే చాలా బాగుంది అంటాడు చూడండి. అటు పక్కన కూర్చోబెట్టుకుని అడుగుతాను. ఆకు పెట్టారు, వాటర్ వేసారు, కడుక్కొని నీళ్ళు అందులో వేసి ఇలా కడిగేసి అందులో వేసాడమే.
దాని పక్కన ఉప్పు పెట్టారు, వాటర్ వేసారు, ఏ ప్లేట్లు వేయాలి.
నేను ఎలా కడగాలని ఆలోచిస్తున్నాను, కడిగేసి కింద ఏమన్నా పోసేద్దామని వాళ్ళే తీసుకుని వచ్చేసారు. పప్పు, ఉత్తి పప్పు ఏంటి, ఇందులో ఏమైనా కలిపారా? మామిడికాయ అంట, పప్పు మామిడికాయ. ఇదేమో బీరకాయ కర్రీ. ఏం బీరకాయ ముక్క ఏంటి ఎంత ఉంది?
అదే వంకాయ ముక్కలు ఉంది.
పులుసులు అలాగే వేసేస్తారా పెద్ద పులుసు అంట. ఆలు బంగాళదుంప ఫ్రై,
అంటే మటన్.
వైట్ రైస్ కూడా వేసారు. ఫస్ట్ వెజ్తో మొదలు పెడదాం, పప్పు టేస్ట్ చూద్దాం. మన ఇంట్లో చేసుకునే పప్పు మామిడికాయలాగే ఉంది. బంగాళదుంప ఫ్రై బాగానే ఉంది ఇది కూడా. ఇది ఎంత పెద్ద బీరకాయ ముక్క వేసారో అంటే నాకు అర్థం కాల. తొక్క కూడా సరిగ్గా చెక్కల. మరి మనోడేమో అలాగే ఉంటుంది అంటున్నాడు. ఇదిగోండి తొక్క కూడా భయం, తొక్క కూడా సరిగ్గా తొక్కలేదు.
ముదురు చెక్కలేదు, ముదురు
ముదిరిపోయినాయా లేకపోతే లేతయా?
ముదురు బాబా,
ముదిరి ముదురు. అరే బాబా ఎంత ఉంది, ఎలా ఉందేంటి?
నాకు ముదురు వచ్చేసింది.
ముక్క కూడా పెట్టుకుని టేస్ట్ బాగానే ఉంది, పుల్లగా పులుసు.
పిల్లలు బాగానే
చేపల పులుసు వచ్చేసింది. ఆ ముక్క సైజ్ చూసారు ఎంత ఉందో? కాస్ట్ చెప్తా, లాస్ట్ లో చెప్తాను, కాస్ట్ మిస్ అవ్వకండి. రైస్ కొంచెం పక్కకు తీసుకుని ఆ చేపల పులుసు అందులో వేసుకుని ఆ పులుసు రైస్ లో అలా కలుపుకుని ముందు పులుసు టేస్ట్ చూద్దాం.
అద్భుతం
అదిరిపోయింది. అర్జెంట్గా తిని చెప్పు.
అద్భుతం, అమోఘం,
అసలు అయ్యి బాబోయ్, మన ఇంట్లో కూడా రాదండి టేస్ట్,
చాలా బాగుంది.
అసలు సూపర్. అసలు చింతపండే అనుకుంటా.
చింతపండు.
ఇప్పుడు ఇది ఇందులో వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి? స్పూన్ దొరికింది. అబ్బో కింద ఒలిగిపోతుంది. అయ్యి బాబోయ్ ఒలిగిపోతుంది.
అదిగో చేపల పులుసు వచ్చింది. అదిగో చేప ముక్క చూడు.
అయితే మొత్తానికి వేసాను ప్లేట్లో. దీని టేస్ట్ చూద్దాం. చాలా అలా ఉంది. ఎంత పెద్ద చేప మరి ఇది. చేపలు చేప ముక్క చూద్దాం. నీసు వాసన లేదు,
భలే ఉంది.
పర్ఫెక్ట్ ఉంది. బా అందుకే ఇంత ఇంత డిమాండ్ దీనికి. పులుసు తీసుకొచ్చి అలా పెట్టేస్తారనమాట. ఎంత పులుసు కావాలంటే అంత పులుసు వేసుకుని తినచ్చు. ఇదేమో మటన్ మామిడికాయ కర్రీ, చూడండి ఎలా ఉందో. ఈ పులుసు టేస్ట్ చూద్దాం. ఎక్కువ దుమ్ములే కనబడుతున్నాయి ఇందులో. ఈ పులుసులో క్వాంటిటీ కూడా తక్కువ, మరి రేట్ ఎంతో తెలియదు. రేటు చూసి అప్పుడు తక్కువ కదా చెప్తా. పీసుల్లో కూడా సరైన పీసులు ఏం లేవు. రెండు ముక్కలు వేసుకున్నాను. ఈ ముక్క ఒకటి బాగుంది, ఓ మాదిరిగా మెత్తగా ఉంది, పర్వాలేదు సరిపోద్ది. టేస్ట్ చూద్దాం. టేస్ట్ అదిరిపోయింది,
ఉందా?
అదిరిపోయింది వాళ్ళు. ఇది కూడా ప్రమోషన్ కాదు మా ఇది.
నీకు మూలు వేస్తాను మాయ.
నా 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 నోటికి జస్ట్ ఎలా అయితే అనిపించిందో.
చిన్నోళ్ళు అంటే మూలు
ఏంటి మూలుగా వేస్తున్నాడు మా బావ. టేస్ట్ అయితే అదిరిపోయింది. మూలుగా సన్నగా ఉందండి, కోడి మూలుగా ఉన్నట్టుందండి.
బక్క సిక్కిపోయింది అది.
రావట్లా,
రావట్లేదా?
వచ్చింది రే. చేపల పులుసు ఎలా ఉంది?
సూపర్. ఎప్పుడు అదే టేస్ట్, ఎన్నిసార్లు వచ్చినా సరే.
చాలా అంటే చాలా బాగుంది అంటావు అనుకున్నాను రా.
బేసికల్గా దానికన్నా చాలా బాగుంది నిజంగా.
అంటే కాదు, వీడు ఎప్పుడు టేస్ట్ ఎలా ఉందని అడిగినా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ అంటాడు. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు కూడా చెప్పా, మా బషీర్ గారు చూడండి టేస్ట్ అడగని ఎలా అంటారు ఎలా అంటాడని.
చాలా అంటే చాలా బాగుంది గైస్.
నెక్స్ట్ రొయ్యలు కోడిగుడ్డు కర్రీ. రొయ్యలు చూడండి సైజు, మంచి సైజు ఉంది రొయ్య. ఆ రొయ్యల కూర రైస్లో బాగా కలిపి రొయ్య మొత్తం వద్దులే, ఇంకో రొయ్య, ఈ రొయ్య ముక్క ఇంకో ముద్దలో తినొచ్చు. ఇలా పెట్టుకుని టేస్ట్ చూద్దాం. బాగుంది. గోదావరి రొయ్యలు తెలిసిపోతుంది, చెరువు రొయ్యలు కాదు.
పెద్దగా ఉన్నది రొయ్యలు, పెద్దవి రొయ్యలు.
బాగుంది టేస్ట్. తినేసి బయటకు వచ్చాము. ఇంకా రేట్లు చూసుకుంటే చేపల పులుసు ఒక పీసు వంద రూపాయలు, మటన్ కర్రీ రెండు వందల యాభై రూపాయలు, ప్రాన్ కర్రీ కూడా రెండు వందల యాభై రూపాయలే. మీరు ఏం చేస్తారంటే వచ్చినప్పుడు ముందు వేరే కర్రీలు టేస్ట్ చూడాలనుకుంటే అవి టేస్ట్ చూసేసిన తర్వాత చేపల పులుసు చెప్పండి. ఎప్పుడైతే మీరు చేపల పులుసు తింటారో మిగిలింది మీకు టేస్ట్ అనిపించదు అసలు. ఇదిగోండి ఈ హైవే, హైదరాబాద్ టు వైజాగ్ వెళ్ళే హైవే. ఈ రోడ్లో వెళ్తే ఈ హోటల్ మిస్ అవుతే ఇంకా ఇంకా వేస్ట్ అంటాను నేనైతే. సోషల్ మీడియాలో హడావిడి చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ హైప్ తెచ్చుకున్న హోటళ్ళు ఇప్పుడిప్పుడు మొదలవుతే, ఇది మాత్రం సోషల్ మీడియాలో లేకుండా సోషల్ మీడియా లేనప్పటి నుంచి కూడా చాలా ఫేమస్ అనమాట.
ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే నాకు నచ్చింది అనమాట టేస్ట్. మీరు టేస్ట్ చూస్తే మీరు కామెంట్ చేయండి కింద. ఇప్పుడే ఇంటికి వచ్చాము.
బుద్ధి తల్లి
బుజ్జి ఒక తన్ను తన్నింది అనుకో, బుజ్జి తల్లి కాదు, నీ తల్లి గుర్తొస్తుంది నీకు. బాబు ఏమన్నా ఏమన్నా ఉంటాయేమో రా, పెట్టరా.
మంచుడా చూసొస్తున్నాను.
తలుపు తలుపు తీస్తే లోపలికి వచ్చేది. అరే బాబోయ్, ఏంటి మీ ఫ్రెండ్ ఏంటి
రోజు వస్తాడు రోజు ముద్దెట్టు
బా? అరే వాళ్ళు అటు మూతికి చూడు, వాళ్ళు అటు మూతి ఎంత. ఇటు తిరుగు, ఇటు తిరుగు, రిప్కిస్తున్నా డైరెక్ట్. చిచ్చి చిచ్చి చిచ్చి, ఎందుకే ముద్దెట్టావు బాబోయ్.
బాబోయ్.
బాయ్. ఏట్రా గెట్టేది సైడ్కి, లోపలికి వచ్చేస్తుందిరా బాబోయ్.
ఇక్కడ దాకా వ్లాగ్ చూసారంటే I hope.
అరే బాబు, అరే ఎన్ని డైలీ చూస్తావు కదరా నా వ్లాగ్, చెప్పడం రాదరా?
కానీ ఎండింగ్ రాదు మాయ నాకు.
చెప్పు, ట్రై చెయ్యి. ఎక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు.
ఎక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి కలుద్దాం. అప్పటి వరకు ఉంటుంది మరి. జై హింద్.